అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ప్లీజ్ ఏమనుకోద్దు. గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కడ ఉన్న కూడా మరి కొత్తపల్లి కరీంనగర్ మండల్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, కొత్తపల్లి చైర్మన్ రుద్రరాజు గారు, గౌరవనీయులు పార్టీ అనుబంధ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు, పార్టీ టౌన్ జనరల్ సెక్రటరీ గారు వేదిక మీదకి youth president secretary, minority party president secretary, ZP cooption అందరినీ వేదిక రావాల్సిందిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ దయచేసి ఈ సమావేశం గౌరవ
చందు రండి. భయ్యా జనాభా.
పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా భారత రాష్ట్ర సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి వారిలో యువ నాయకులు మన గౌరవనీయులు కేటీఆర్ గారి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు సభ్యులు, పార్లమెంటు అభ్యర్థి అయిన బోయినపల్లి వినోద్ కుమార్ గారు మరియు ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారు, నగర మేయర్ why Sunil Rao గారు, మాజీ MLC BRS party general secretary Naradas Lakshmanarao గారు, గౌరవనీయులు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధుల గౌరవ కార్పొరేటర్లకు, ఎంపీటీసీలకు, తాజా మాజీ సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు, పార్టీ అభిమానులందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, మొన్న కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో గొప్పగా అందరు కష్టపడి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన అభిమాన నాయకుడు గంగుల కమలాకర్ గారిని ఏ విధంగా మనందరం గెలిపించుకున్నామో అదే విధంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కరీంనగర్ శాసనసభ పరిధిలో భారీ మెజార్టీ ఇచ్చేటందుకు మనం అందరం కష్టపడవలసిందిగా కోరుకుంటూ, గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు మన అభిమాన నాయకుడు గంగుల కమలాకర్ అన్న గారిని ఈ సభకు అధ్యక్షత వహిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. దయచేసి మీరు కూడా అందరు లోపల అన్న.
తీసుకురాలేదు నువ్వు. బండి సంజయ్ తెచ్చిండా? వేములవాడకు ఒక రూపాయి ఇచ్చినావా? కొండగట్టుకి ఇచ్చినావా? కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇచ్చినావా? దేనికి ఇచ్చినావు?
మతం గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఆయన ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ప్రసాద్ స్కీమ్ అనేటి ఉంటుంది ఢిల్లీలో. అది శర్మ అని ఒక మినిస్టర్ ఉంటే ఆయన దగ్గర తిరిగినా నేను, ఈ లోపల మీరు ఓడగొడితే సప్లైకి ఇట్లా వన్నా, లేదా అది కూడా పట్టుకెళ్తాం నేను. ఎస్, అయినా ఊరుకోలేదు. కొండగట్టుకు అప్పుడు ఒకసారి పోతే ఆడ ఫారెస్ట్ ఉన్నది కానీ ప్రభుత్వ భూమి. కేసీఆర్ గారి దృష్టికి తీసుకొస్తే కేసీఆర్ ఒక్కటి వారం రోజుల లోపల ఫైల్ తెప్పించేసి 334 ఎకరాల భూమి ఇలా కొండగట్టు దేవస్థానానికి అప్పచెప్పినాం. నీకున్నదా ఆలోచన? అది ఉన్నదా? కొండగట్టు దేవాలయము అభివృద్ధి కావాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీద పోతే ఎట్లయితే విస్తృతంగా అవన్నీ ఉంటాయో ఆ విధంగా తీర్చిదిద్దాలని చెప్పి 334 ఎకరాల ప్రభుత్వ భూమిని అడవి పెరిగింది. దాన్ని అంత ఈజీ కాదు. ఢిల్లీకి ప్రకాష్ జావడేకర్ గారు ఎన్విరాన్మెంట్ మినిస్టర్ దగ్గర ఉంటే పోయి దాన్ని శాంక్షన్ చేపించి ఇలా కొండగట్టు దేవాలయానికి అప్పచెప్పినాం. ఓ బీజేపీ ఒక అమ్మాయి అంటది అది నీ భూమి అంటది. నా భూమి అని నేను చెప్పినా? నా భూమి ఇది దరిద్ర సోషల్ మీడియా ఉంటుంది. గజం భూమి లేని వినోద్ 334 ఎకరాలు ఎట్లిస్తాడు సోషల్ మీడియా? అది నా భూమి అని చెప్పిన నేను. ప్రభుత్వ భూమి ఇప్పించిన, నువ్వు ఒక ఇప్పి ప్రభుత్వ భూమి ఇప్పియాలంటే ఎంత కష్టమవుతుందో నీకు తెలుస్తుంది. ఇప్పుడే మన గంగుల కమలాకర్ గారు చెప్తారు, ఇస్కాన్ టెంపుల్ శ్రీకృష్ణుని టెంపుల్ కరీంనగర్ నడిబొడ్డున ఉండాలని చెప్పి వాళ్ళు వస్తే తిరిగి ఇలా గుడి కడుతున్నాం. యాదగిరి గుట్ట కట్టిండు కేసీఆర్ గారు, అంత గొప్ప దేవాలయం కట్టాం. నాకు కూడా ఫోటో తిరిగి దాని బొమ్మ తీసుకొని ఇల్లు వంచనాక చేత కాలేదు నాకు. కానీ దేవుణ్ణి దేవుని బొమ్మల్ని ఓట్ల కోసం వాడుకునే వ్యక్తి నేను కాదు. మా కేసీఆర్ కట్టలేదా? యాదగిరి గుట్ట ఇంత గొప్పగా కట్టినాం, కంప్లీట్ చేసాం అది యాదగిరి గుట్ట. నేను కూడా యాదగిరి గుట్ట ఫోటో పెట్టుకొని, లక్ష్మీ నరసింహస్వామిని ఫోటో పెట్టుకొని, కేసీఆర్ బొమ్మ, నా బొమ్మ, కారు గుర్తు పెట్టుకొని నేను కూడా ఇంటింటికి గీయరాదా నాకు? కాదు కదా, తప్పు కదా. దేవుని పేరు చెప్పి ఓట్లను దండుకుంటారు ఎవడన్నా? కాబట్టి మిత్రులారా, ఇదంతా చర్చ కోసం చెప్పిన నేను మీకు తెలియని విషయాలే కాదు. రేపంచని మాట్లాడాలి, బ్రహ్మాండంగా మనం గెలుస్తున్నాం చెప్తున్నా, రాసుకోండి మీరందరూ, రాసి పెట్టుకోండి. ఎట్లా గెలుస్తామో చెప్తాం. ఒక నిమిషం రాము గారు, కేటీఆర్ గారు టైం నేను లాక్కున్నా, నేను చెప్తా ఎట్లా గెలుస్తాము. నేను ఎల్కతుర్తి మొదలు పెడితే గంభీరావుపేట దాకా తిరుగుతానా, ఇటు మల్యాల నుంచి మొదలు పెడితే శనిగరం దాకా, బెజ్జంకి మండలం దాకా తిరుగుతున్నా, చూస్తానా. ఎక్కడ పోయినా రైతులు ఆగ్రహంతో ఉన్నారు.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము అబద్ధాల పునాది పైన ప్రభుత్వం ఏర్పడ్డది. వాళ్ళు చెప్పింది ఒక్క రాలేదు, ఒక ఫ్రీ బస్ తప్ప ఒక పని కాలేదు. ఓటర్ మహాశయులు, రైతులు ఈ కులము ఆ కులమని ఏది లేకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి కాల్చి కట్టగాల్చి వాత పెట్టబోతారు. ఆ ఓట్లని మనకే వస్తాయి. అర్థమైందండి? ఇంతో అంతో మోడీ గారి పేరు చెప్పుకొని బతికేటోడు సంజయ్ కరీంనగర్ టౌన్లోనే. మరి వాళ్ళ అతనికి దెబ్బ కొడతారా కొట్టారా మీ చేతిలో ఉన్నది. స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తున్నా, డబ్బాలు ఇస్తే మీ వార్డులో ఎన్ని ఓట్లు పడతాయో తెలుస్తుంది. ఉన్న విషయం చెప్తున్నా. ఈ 12 రోజులు మీరు ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు పనిచేయాలి. పోయి కడుపులో తల పెడతారా ఎక్కడ?
పార్లమెంటు స్థాయిలో పొద్దుటి నుంచి ఇప్పటి వరకు కూడా కరీంనగర్ పార్లమెంట్లో వినోద్ కుమార్ గారి గెలుపు కోసం శాయశక్తులా కృషి చేస్తున్న అందులో భాగంగా ఈరోజు మన కరీంనగర్లో బూత్ కమిటీ యొక్క ముఖ్య నాయకులు వారిని ఉద్దేశించి ఈరోజు కరీంనగర్ నియోజకవర్గంలో బూత్ కమిటీ ముఖ్య నాయకులతో మాట్లాడి చేసిన గౌరవనీయులు మన రాష్ట్రంలో మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారికి మనందరము స్వాగతం సుస్వాగతం చప్పట్లతోటి. గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈసారి మీరందరూ కూడా 2023లో ఎట్లయితే మనం కసిగా పనిచేసి ఈ కరీంనగర్ స్థానాన్ని బీఆర్ఎస్ ఖాతాలో ఎట్లా తీసుకున్నామో అదే కసిగా పనిచేస్తే డెఫినెట్గా మళ్ళీ మన వినోద్ కుమార్ గారు మన ఎంపీగా మనం చూస్తాం. కాబట్టి గౌరవనీయులు మన మాజీ ఎంపీ గారు, రేపు రాబోయే కాబోయే ఎంపీ గారు వినోద్ కుమార్ గారికి మనందరం స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు భానుప్రసాదరావు గారికి, నగర మేయర్ సునీల్ రావు గారికి, గౌరవనీయులు నగర అధ్యక్షులు హరిశంకర్ గారికి, మున్సిపల్ చైర్మన్ రాజు గారికి, గౌరవ ఎంపీపీలు, గౌరవ జెడ్పీ సభ్యులు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ ప్యాక్ చైర్మన్ గారు, మా అన్న నారద లచ్చన్న గారికి, మరి ఇక్కడ విచ్చేసిన 394 బూత్ కమిటీ యొక్క ముఖ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేయాలి. ఇదే సమావేశం మందిరంలో 2023 ఎన్నికలకు బూత్ కమిటీ వేసుకున్న తర్వాత అదే బూత్ కమిటీ ముఖ్య నాయకులతో మాట్లాడుకున్నాం. ఆ రోజు కూడా మనం ఇదే ఒక్కటి స్ఫూర్తిలో విన్నాం, ఎట్టి బస్సులో కరీంనగర్ చేజారద్దు, మనందరం ఇష్టంగా కాదు కష్టపడి కూడా కసిగా పనిచేస్తే రిజల్ట్ వస్తున్నాం. ఆ రకంగా మీరందరూ కూడా నిలబడేది గంగుల కమలాకర్ కాదు, నిలబడేది మనమే అనే ఉద్దేశంతో మీరు ప్రతి బూత్లో కూడా కమిటీ వేసుకొని, పర్ఫెక్ట్ కమిటీ వేసుకొని మనము ప్రతి ఇంటింటికి పోయినాం.
దాంతో అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కరీంనగర్ స్థానాన్ని మళ్ళా టీఆర్ఎస్ నిలబెట్టుకున్నందుకు, అందులో ముఖ్య భూమిక పోసినందుకు మీ అందరికీ నేను శిరస్సు వంచి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్ద చరిత్ర ఇది. కరీంనగర్ నియోజకవర్గం స్వతంత్రం వచ్చినాక ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే, ఒక్కసారి గెలిచిన పార్టీ మళ్ళీ గెలవలే. కానీ మనకు 4 సార్లు అవకాశం కలిగిందంటే దానికి పిల్లర్లు మీరు కాబట్టి అందుకే మీ అందరికీ జీవితకాలం కూడా నేను రుణపడి ఉంటా చెప్పుకుంటూ. మరి సోదరులారా, ఎన్నికలు మళ్ళీ కాగానే మళ్ళీ స్థానిక పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ మొదలైనవి. మనం ఎమ్మెల్యే ఎన్నికలు ఎట్లయితే కొట్లాడి తెచ్చుకున్నామో అదే స్ఫూర్తితోటి మళ్ళీ సడన్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కొట్లాడితే మనకు క్లియర్గా గ్యాప్ కనబడుతుంది, మనకు గెలిచే అవకాశం కనబడుతున్నది, వ్యాక్యూమ్ కనబడుతుంది. దానికి ఏం లేదు, కొంచెము గట్టిగా మనము 2023లో ఎంత కసిగా పనిచేస్తే డెఫినెట్గా మనము మంచి రిజల్ట్ వస్తుంది. మేయర్ మన వాళ్ళే, ఎంపీపీలు మనోళ్ళే, ఎమ్మెల్యే మనోడే. రేపు ఎంపీ మనమైతే ప్రభుత్వం కూడా మనమే ఉంటాం, మనదే ప్రభుత్వంగా మారుతుంది. ఏ ప్రభుత్వం ఏం కాదు, ఉన్నదంతా మనమే ఉంటాం. కాబట్టి డబుల్ ఇంజిన్ అంటారు కదా, గంగుల కమలాకర్ ఇంజను, వినోద్ కుమార్ ఇంజన్ ఉంటే అయిపోయి ఇంకేం మనకు డెఫినెట్గా మళ్ళా స్టాండ్గా ఉంటాం. కాబట్టి దయచేసి సోదరులారా, రేపటి నుంచి మనము బూత్ కమిటీ స్టార్ట్ చేసుకుంటున్నాం. ప్రతి ఇంటికి ఒక బూత్లో మినిమం 10 నుంచి 15 మంది వేసుకొని ఎట్లయితే మనం door to door canvassing start చేసాము, ఇప్పటికే మానకొండూరు, చొప్పదండి ఆ నియోజకవర్గంలో స్టార్ట్ చేసాం డోర్ టు డోర్. మనం అనుకున్న షెడ్యూల్ ప్రకారం మనము 29 నాడు బూత్ కమిటీ స్టార్ట్ చేసుకొని 29 నుంచే బూత్ కమిటీ ప్రతి ఒక్క ఇంటికి పోవాలని ఆలోచన పెట్టుకున్నాం. అందుకే దయచేసి కొన్ని దగ్గర కూడా పాత బూత్ కమిటీ మళ్ళీ వాళ్ళని వేసుకున్నారు. కొంతమంది వాళ్ళు సాయంత్రం వేసుకుంటా అంటారు, రేపు పొద్దున వేసుకుంటా అంటారు. కానీ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు నైట్ వరకే మొత్తం బూత్ కమిటీ చేస్తున్నాం, మొత్తం టోటల్గా. రేపు మార్నింగ్ మనం 6 గంటలు 7 గంటల నుంచి ప్రతి ఒక్క డోర్ టు డోర్కు మనం టచ్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఎక్కించుకోండి. మొదటిది, ఈ జూన్ 2 నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. సరిగ్గా 10 ఏళ్ళు నుండి 11వ ఏటికి మనం అడుగు పెడతాం. ఈ 10 ఏళ్ల వరకే పునర్విభజన చట్టం ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. నాకైతే అనుమానం ఉన్నది, సమాచారం కూడా ఉన్నది. పక్కాగా బీజేపీ కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ ఏంటంటే హైదరాబాద్ను జూన్ 2 తర్వాత అవసరమైతే కేంద్ర పాలిత ప్రాంతం చేయడానికి కూడా ఈ రెండు పార్టీలు వెనుకకు పోవు. దాన్ని అడ్డుకోవాలంటే పార్లమెంటులో ఈ గులాబీ జెండా, గులాబీ కండువా ఉంటే మాత్రమే గల్లా బట్టి అడగగలుగుతాం తప్ప లేకపోతే ఈ డఫర్గాలతో కాదు.
రెండవ మాట, ఇవాళ గోదావరి నది బేసిన్లో ఉంటది మన కరీంనగర్. గోదావరి నదిని ఇవాళ ప్రధానమంత్రి అందమైన మాటలు చెప్తున్నాడు. నదుల అనుసంధానంలో భాగంగా కింది కొంటపోతా నేను, కర్ణాటకలో కావేరికి తమిళనాడుకు అటు కలుపుకపోతా అని మాట్లాడుతున్నాడు. మన అవసరాలు తీరకుండా గోదావరిలో కింది గుంటపోతానంటే అడ్డుకోగలిగే శక్తి ఉన్న ఒకే ఒక్క కండువా, ఒకే ఒక్క జెండా పార్లమెంట్ లో ఈ గులాబీ జెండా మాత్రమే తప్ప బీజేపీ సన్నాసులకు, కాంగ్రెస్ సన్నాసులకు నోరు తెరిచే ధైర్యం కూడా వాళ్ళ ఢిల్లీ బాస్ల ముంగట ఉండదు. మూడవది ముఖ్యమైనది, బీజేపీ ఎంపీలు కుల్లా మాట్లాడుతున్నారు, మాకు మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే రాజ్యాంగమే మారుస్తాం, రిజర్వేషన్లు ఎత్తేస్తాం, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తాం అని కుల్లా మాట్లాడుతున్నారు. అందుకే ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, అవి రిజర్వేషన్లు రద్దు చేస్తానంటున్న సన్నాసుల నోర్లు మూపేతందుకు గల్ల వట్టి అట్లట్ల చేస్తావురా అని అడిగేతందుకే ఈ గులాబీ కండువా పార్లమెంట్లో ఉండాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎందుకు ఉండాలి పార్లమెంట్లో అంటే, ఇగో గిందుకు ఉండాలి, చదువుకున్నోడు ఉండాలి, మాట్లాడగలిగిన వాళ్ళు ఉండాలి, భాష రానోడు. మీరు చూడండి, మీ ఎంపీ గారు ఇప్పుడు ఉన్నాయన, ఆయనకు పాపం ఇక్కడనే తిరుగుతుంటాడు. ఇక్కడ అంటే పోనీ ఇక్కడన్నా పోనీ మున్సిపల్ మీటింగ్ రాడు, జెడ్పీ మీటింగ్ రాడు, మండల మీటింగ్కు రాడు, యాడికి రాడు. పోనీ పార్లమెంట్ కన్నా పోతున్నా అంటే ఆడికి కూడా పోడు. ఆయన బాధ నేను అర్థం చేసుకోగలుగుతా. ఆయనకు నా ఇంగ్లీష్ రాదు, నా హిందీ రాదు. ఆడ పోతే ఏం మాట్లాడాలి పాపం, ఆయనకి ఏం భాష రాదు. పోనీ భాష నేర్చుకోవచ్చు, భాష కూడా తప్పేం కాదు, కానీ విషయం తెలియదు ఆయనకు, సబ్జెక్ట్ లేదు, విషయం తెలియదు. పోనీ ఆయనకు తెలియదు అన్న సంగతి కూడా పాపం ఆయనకు తెలియదు. ఏం చేయాలి మరి? ఆయన బాధ, ఆయన గోస ఉంటుంది. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, జై శ్రీరామ్, ఇంకా ఒకటే తెలుసు. జై శ్రీరామ్ అంటే నేను ఒకటే అంటున్నా, జై తెలంగాణ అందాం, జై భారత్ అందాం, జై శ్రీరామ్ అని కూడా అందాం, ఇబ్బంది ఏం లేదు. రాముడు అందరి వాడు, అందరి దేవుడు. రాముడు బీజేపీ ఎంపీ కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు, బీజేపీ సభ్యుడు కాదు, కానీ శ్రీరాముడు మర్యాద రాముడు, అందరి వాడు, రాజధర్మం గురించి చెప్పినవాడు. ఏం చెప్పిండు రాజధర్మంలో శ్రీరాముడు? ఎవరైనా సరే తన ధర్మాన్ని పాటించాలి, తనను ఏ పదవికైతే ఎంచుకున్నారో, ఏ బాధ్యతనైతే ఇచ్చిండ్రో దాన్ని నెరవేర్చిన వాడే నిజంగా రాముడు బాటలో నడిచినట్టు. మరి 5 ఏళ్ళు నిన్ను ఎంపీ చేసింది గాలి తిరుగుడు తిరుగు, గాలి మాటలు మాట్లాడమనా? పని చెయ్యి పార్లమెంట్ కో అంటే పార్లమెంట్ కో, ప్రశ్నలు అడగవు, కరీంనగర్కు రూపాయి దేవు, కరీంనగర్లో ఒక్క శిలాఫలకం కనబడదు నీది, మరి నీకు ఎందుకు ఓటేయాలి? ఆ శ్రీరాముడిని అడిగితే ఆయన కూడా బండి సంజయ్కి ఓటేయద్దని చెప్తాడు. నేను ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని అడిగి నేను ముగిస్తా. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, రాజన్న దేవాలయం. ఎప్పుడు పుట్టిండు రాజన్న?
వేములవాడ రాజన్న ఎప్పుడు వచ్చిండు తెలుసా మీకు? తాతల తాతల ముత్తాతల ముత్తాతలు వందల వేల సంవత్సరాల కిందట. కొండగట్టు అంజన్న ఎప్పుడు వచ్చిండు? ఇల్లందకుంటల రామాలయం ఎప్పుడు వచ్చింది? మా సిరిసిల్లలో మార్కండేయుని గుడి ఎప్పుడు వచ్చింది? బీజేపీ ఎప్పుడు వచ్చింది? 1980లో వచ్చింది. బీజేపీ 1980లో వచ్చింది. రేపు దబ్బనో 10 ఏళ్ళ బీజేపీ వచ్చింది అనుకో, ఏమన్నా అవుతుందా దేవుళ్ళకు? ఏ దేవునికి ఏం కాదు. అయోధ్యలో రాముడు భద్రంగానే ఉంటాడు, వేములవాడలో రాజన్న భద్రంగానే ఉంటాడు, కొండగట్టులో అంజన్న మంచిగానే ఉంటాడు. ఇంకా సంతోషపడతారు, ఈ లంగాలు దేశాన్ని నాశనం చేస్తున్నారు, వీళ్ళ నిలగొట్టిందే మంచిదైందని చెప్పి దేవుళ్ళు కూడా సంతోషపడతారు. బరాబర్ నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, ఎవరెవరైతే ఇలా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాముణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారో, 5 ఏళ్ళు బేకారుగా గాలి తిరుగుడు తిరుగుకుంటే గాలి మాటలు మాట్లాడిన ఎంపీ ఉన్నారో ఆయన ఓడిద్దాం. మన కరీంనగర్ ప్రజలకు కూడా దయచేసి ఇంటింటికి తిరుగుదాం. లాస్ట్ మాట, ఇంటింటికి తిరుగుడు అంటే ఇట్లా పాంప్లెట్ పెట్టి ఫోటో కొట్టి వాట్సాప్లో పెట్టుడు కాదు. పాంప్లెట్ ఫోటో కొట్టి వాట్సాప్లో పెట్టి సునీల్ రావు చూడాలి, గంగుల కమలాకర్ చూడాలని పెట్టుడు కాదు. ఇంటికి కూర్చోని, ఇంటికి పోన్రి, కూర్చోన్రి, మాట్లాడుండ్రి. ఎండకొస్తే మీకు మంచి షర్బత్ పోస్తారు, సల్ల పోస్తారు, తాగుండ్రి, ముచ్చట పెట్టుండ్రి, కన్విన్స్ చేయండి తప్ప ఆగమాగం చేయొద్దని చెప్పి కోరుతూ మళ్ళొక్కసారి మీ అందరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.